Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు, మహిళలు, వృద్ధులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక మరొక వారం రోజుల్లో వీరి యొక్క ఖాతాల్లోకి రైతులకైతే మనకు మనకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. అలాగే వృద్ధులకు నాలుగు వేల రూపాయలు వస్తుంది చేయూత పింఛన్ల కింద. అలాగే మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు. అంతేకాకుండా అంతేకాకుండా మనకు నియోజకవర్గానికి మూడు వేల మందికి చొప్పున ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు సొంత స్థలం కలిగిన వారికి. అటువంటి వారందరికీ కూడా ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతుంది ఇంటి నిర్మాణానికి. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే తీసుకొచ్చింది cm revanth reddy గారు అయితే. ఇక పాలన మీద అయితే శ్రద్ధ పెట్టాము. ఎన్ని రోజులు ఎలక్షన్ హడావిడిలో ఉన్నాము. ఇక ఎన్నికలు అయితే ముగిశాయి సోమవారం రోజున. ఇక జూన్ నాలుగో తారీఖున ఫలితాలు వస్తాయి. అప్పటి వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. అయినా కూడా పర్వాలేదు, మనం ఇప్పుడు పూర్తి స్థాయి పాలన మీద అయితే దృష్టి పెట్టాము. ఈ పెండింగ్ ఈ పథకాల డబ్బులన్నీ కూడా విడుదల చేయడం జరుగుతుంది. ప్రజల అభిమానాన్ని పొందుతాము అని కూడా cm revanth reddy గారు తెలియజేశారనమాట. కాబట్టి మనకు ఈ వారంలోనే నేను ఏదైతే చెప్పానో ఈ పథకాలను మహిళలకు రెండు వేల ఐదు వందలు, వృద్ధులకు చేయూత పెన్షన్ల కింద నాలుగు వేలు, వికలాంగులకైతే ఆరు వేలు, అంతేకాకుండా మనకు రైతులకైతే మనకు పంట నష్టపరిహారం డబ్బులు అయితే ఇప్పటికే పడుతూ ఉన్నాయి. rythu bandhu పెండింగ్ డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సొంత స్థలం కలిగిన వారికి మనకు ఐదు లక్షల రూపాయలు ఇల్లు నిర్మాణానికి కూడా ఇవ్వబోతున్నారు. అది కూడా విడతల వారీగా ఇస్తారు. ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి. ఫస్ట్ చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ కిందనే ఉంటుంది లైక్ బటన్. లైక్ చేసేయండి. మీరందరూ కూడా లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు ఆ షేర్ బటన్ పైన నొక్కి వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి. ఇక ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానన్నా, మాలాంటి పేదవాళ్లకు, మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయడానికి ముందుకు రావాలన్నా దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గురించి కొంచెం ఆలోచించండి. నేను ఎన్నో వీడియోస్లో ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రతి వీడియోలను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మాలాంటి వికలాంగులకు ఏదైనా మీరు సహాయం చేయండి అన్న. మేము ఎంతో కష్టపడుతున్నాము, ఎందుకంటే మాకు కూడా కుటుంబాలు ఉంటాయి. మా మా కుటుంబానికి మేము భారం కాకూడదు. ఏదో మీలాంటి వాళ్ళు చేసే సహాయం వల్ల మా కాళ్ళ మీద మేము నిలబడి మీకు చేదోడు వాదోడుగా, కుటుంబానికి చేదోడు వాదోడుగా, కుటుంబం మీద ఆధారపడకుండా మా మమ్మల్ని మేము పోషించుకోవడానికి మీరు ఇచ్చే సహాయం అనేది ఎంతగానో ఉపయోగపడుతుందన్న. ఎంతోమందికి సహాయం చేస్తుంటారు, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కానీ, బజార్లకు వెళ్ళేటప్పుడు కానీ, కిరాణాకు వెళ్ళినప్పుడు కానీ, ఇలా రకరకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అది మనసులో ఉంచుకొని నేను ప్రతి వీడియోలోనూ కూడా ఇక్కడ క్యూఆర్ కోడ్ ఇస్తున్నాను. మీ ఫోన్పే లేదా గూగుల్ పే ఇప్పుడు ఎవరికి తెలియకుండా ఏం లేదన్నా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి డబ్బులు పంపించేది. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ఓపెన్ చేసి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం చేయండి అన్న డిమాండ్ ఏం లేదు. మీరు ఒక్క రూపాయి ఇచ్చినా కూడా తీసుకుంటాను, పది రూపాయలు ఇచ్చినా తీసుకుంటాను, లక్ష రూపాయలు ఇచ్చినా కూడా తీసుకుంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మాలాంటి వికలాంగుల కోసం అయితే కొద్దిగా మీకు మీకున్న దాంట్లో మాకు కొద్దిగా సహాయం చేయండి. మేము కూడా బాగుపడతాము, మేము కూడా బ్రతకడానికి అవకాశం ఉంటుందన్న. దయచేసి మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా అమలు చేయాల్సినటువంటి పథకం మహిళలందరికీ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలలోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని అయితే ముందుగా అమలు చేయాల్సి ఉంది. ఇక ఎన్ని రోజులు కూడా ఎన్నికల హడావిడిలో ఉన్నాం. ఇప్పుడు ఎట్టకేలకైతే ఎన్నికలైతే ముగిశాయి. ఇక జూన్ నాలుగో తారీఖున ఫలితాలు అయితే వస్తాయి. ఇక జూన్ నాలుగో తారీఖున ఫలితాలు వచ్చినా కూడా ఫలితాలతో సంబంధం లేకుండా ఈ పథకాలన్నీ మహిళలకు, రైతులకు న్యాయం చేకూర్చే విధంగా, ముఖ్యంగా మరీ ముఖ్యంగా వృద్ధులు, వికలాంగులకు న్యాయం చేసే విధంగా తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారు. ముఖ్యంగా ఇప్పటికే మహిళలందరూ కూడా ప్రజాపాలనలో భాగంగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. దరఖాస్తు చేసుకుని కొన్ని లక్షల మంది అయితే ఎదురు చూస్తున్నారు. కుటుంబంలో ఒకరికి ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి కాబట్టి ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే అధికారులు సర్వేకి రావాల్సింది, కానీ ఎన్నికల హడావిడిలో భాగంగా అధికారులు కూడా రాలేకపోయారు. ఇక ఈ నెల ఈ నెల చివరి వారంలో కానీ మనకు చివరి వారంలో కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ సర్వేకి అయితే వస్తారు. ఇక జూన్ నాలుగున ఫలితాలు వస్తాయి కాబట్టి జూన్ నాలుగు వరకు ఎన్నికల కోడ్ కూడా అమల్లో ఉంది కాబట్టి అప్పటి వరకు కూడా ఇవన్నీ సరిచేసుకుని రెడీగా పెట్టుకుంటే మహిళలకు వెంటనే జూన్లో మొదటి వారంలో అంటే నాలుగున ఫలితాలు అయిపోతాయి. ఇక ఐదు ఆరు తేదీల నుంచి కూడా ఈ పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసుకుంటుందన్నమాట. ఇక సీఎం రేవంత్ గారు అయితే ఈ విషయం అయితే చెప్పడం జరిగింది. మహిళలందరికీ కూడా ఆశా, అంగన్వాడీ కార్యకర్తలే వస్తారు, వారే సర్వే అనేది చేస్తారు. వారు సర్వేకి వచ్చినప్పుడు నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ration card, Aadhaar card, bank account ఈ మూడు తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా వారు చెక్ చేసుకుని మీకు ఈ పథకం డబ్బులు వస్తుందా రాదా అని అక్కడే మీ ముందే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి మహిళలకు సంబంధించి. ఇక రెండో చూసుకుంటే మనకు వృద్ధులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే గతంలో ఉన్నటువంటి పెన్షన్లు అయితే కొనసాగిస్తుంది మన తెలంగాణ ప్రభుత్వం. వృద్ధులకైతే రెండు వేల పదహారు రూపాయలు, వికలాంగులకైతే నాలుగు వేల పదహారు రూపాయలనైతే వారి యొక్క బ్యాంకు లేదా పోస్టాఫీస్ అకౌంట్లో అయితే డబ్బులు అయితే వేస్తూ ఉంది. ఇక అలా కాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో cm revanth reddy గారు చేయూత పింఛన్ల కింద ప్రతి నెల కూడా పెంచినటువంటి పెన్షన్లు ఇస్తామని చెప్పడం జరిగిందనమాట. ఇక ఈ పెంచిన పెన్షన్లకు సంబంధించి మనకు జూన్ నెల నుంచే పెంచిన పెన్షన్లు కూడా ఇవ్వబోతున్నారు. చేయూత పింఛన్ల కింద చేయూత గుర్తింపు కార్డులు కూడా పంపిణీ అయితే చేస్తారు. ఇక ఈ గుర్తింపు కార్డులు పంపిణీ చేసిన తర్వాత చేయూత పింఛన్ల కింద తప్పకుండా మీకు అందరికీ కూడా ప్రతి నెల కూడా వృద్ధులకైతే నాలుగు వేల రూపాయలు, వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందని cm revanth reddy గారు అయితే స్పష్టం చేశారు. ఇక జూన్ నెల నుంచి కొత్త పింఛన్లు కూడా మనకు పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు వృద్ధులు, వికలాంగులకు సంబంధించి. ఇక మూడోదిగా చూసుకుంటే మనకు మహిళలందరికీ కూడా మనకు ఇళ్ల నిర్మాణానికి అంటే సొంత స్థలం ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా సొంత ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల సహాయం చేస్తామని చెప్పడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా ప్రతి మహిళకు సొంత స్థలం కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళకు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల మందికి చొప్పున ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, అది కూడా విడతల వారీగా ఇస్తామని cm revanth reddy గారు అయితే స్పష్టం చేశారు. ఈ పథకం కూడా అమలు కాబోతోంది. అంతేకాకుండా మహిళలకు డ్వాక్రా రుణాలు సున్నా వడ్డీ రుణాలు ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే మీరు లక్ష రూపాయలు లోన్ తీసుకుంటే మీరు అసలు మాత్రమే కట్టాలి, వడ్డీ కట్టాల్సిన అవసరం లేదు. అసలు మాత్రమే చెల్లించే విధంగా చర్యలు అయితే తీసుకుని సున్నా వడ్డీ రుణాలను కూడా దాదాపు మూడు లక్షల రూపాయల వరకు కూడా వడ్డీ లేని రుణాలు అయితే ఇవ్వాలని cm revanth reddy గారు అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా పెద్ద అలర్ట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు వర్షాలు వచ్చినా కూడా, ఎప్పుడు ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించినా కూడా ముఖ్యంగా నష్టపోయేది రైతన్న. ఇక రైతన్నను ఆదుకోవడానికి ఇప్పటికే తెలంగాణ cm revanth reddy గారు రైతు భరోసా, రైతు రుణమాఫీని రెండు పథకాలను తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే rythu bandhu డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. పెండింగ్ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ పెండింగ్ డబ్బులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద వారికి ఎకరానికి పదివేల రూపాయలు అయితే వారికి కూడా జమ అవుతూ ఉన్నాయి. వారు కూడా ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోవాలి. ఇక ఇది అయిపోయిన తర్వాత మనకు వానాకాలం సీజన్ ప్రారంభం కాబోతోంది. ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా కింద rythu bandhu కింద ఐదు వేలు ఇచ్చారు. అలా కాకుండా ఎకరానికి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా ఇప్పటికే మనకు గత నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంట నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కూడా అమలవుతుంది. ఇక పంద్రా ఆగస్టు లోపు రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా చేస్తామని cm revanth reddy గారు అయితే హామీ ఇచ్చారు. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా మాలాంటి వికలాంగులకు సహాయం చేయడానికి ముందుకు రండి. మీరు ఎంతో ఖర్చు చేస్తుంటారు, వృధా ఖర్చులు ఎన్నో అయిపోతూ ఉంటాయి. మాకు ఇచ్చే పదో, ఇరవయో, యాభయో, వందో, ఐదు వందలో, వెయ్యో అది మీకేం ఎక్కువేం కాదండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి మాలాంటి వికలాంగులకు.